Friendly ప్రేక్షకులకి నమస్కారం. ఎనదర్ వీడియోకి స్వాగతం. అండ్ ఈరోజు ఎనదర్ బ్యూటిఫుల్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నేను meesho నుంచి తెప్పించిన Kanjivaram silk saree అండి. సో ఈ శారీ రివ్యూ అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఈ శారీ క్వాలిటీ ఎలా ఉంది, కాస్ట్ ఎలా ఉంది, అండ్ ఇది తీసుకోవటం వర్తా కాదా అనేది మీతో షేర్ చేస్తున్నానండి. పిక్స్లో చూపించినట్టు ఉందా లేదా అనేది కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ శారీస్ రివ్యూస్ అనేవి మీకు ఇంకా కావాలి అని అంటే కనుక ప్లీజ్ మీరు చేయాల్సిందల్లా ఒక్కటేనండి, ఈ వీడియోస్ని మీరు షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. దీనివల్ల ఇంకా మరికొన్ని ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు మోటివేటివ్గా ఉంటుంది, హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి ప్యాకింగ్ వైజ్ మాట్లాడుకుందాం. సో ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ప్యాక్ అయ్యి వచ్చిందండి, చాలా చాలా బాగా ప్యాక్ అయ్యి వచ్చింది. మనకి ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదనమాట. సో ఈ శారీ అనేది చాలా ట్రెడిషనల్గా ఉందండి. మనకి ఫెస్టివ్ లుక్ శారీ అనమాట ఇది. మనం ఫెస్టివల్స్ కానీ లేదంటే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి ఇది ఈజీగా వేసుకు వెళ్ళొచ్చు. అయితే మనం కాంజీవరం సిల్క్స్లో మనం తెప్పించుకోవాలి అనుకుంటే చాలా వరకు కూడా ఆలోచించి తెప్పించుకోవాలి. ఎందుకంటే మనకి క్లాత్ అనేది అన్ని చోట్ల ఒకేలా ఉండదు. నార్మల్గా షిఫాన్ కానీ జార్జెట్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మనకి తెలిసిపోతూ ఉంటాయి. బట్ కాంజీవరం అలా కాదండి, కొన్ని కొన్ని డూప్లికేట్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో అది మనం ఏ క్వాలిటీకి సంబంధించింది అనేది మనం తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్. అండ్ తెలియదు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో. ఇలాంటి ఆన్లైన్ షాపింగ్స్ తీసుకోవాలి అనుకున్నప్పుడు కాంజీవరం కరెక్ట్గా క్లియర్ క్వాలిటీగా ఉందా లేదా అనేది తెలుసుకోవటం కష్టం. కాబట్టి అందుకే ఈరోజు వీడియోలో ఈ కాంజీవరం సిల్క్ శారీ ఏదైతే ఉందో అది నేను రివ్యూ అనేది చేయబోతున్నాను. సో ఇది కాంజీవరం సిల్క్ అయినప్పటికీ కూడా క్వాలిటీ వైజ్ నాకు అంత పెద్దగా ఏం అనిపించలేదండి. సో కాంజీవరం అంటే మనకి చాలా చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. బట్ ఇది సెకండ్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు, ప్యూర్ క్వాలిటీ అయితే కాదు. అండ్ దీని జరీ కూడా మనకి ప్యూర్ జరీ అనేది ఏమీ లేదండి, జస్ట్ నార్మల్గా చాలా లైట్ కలర్ జరీలో వచ్చిందనమాట. మనకి గోల్డ్ కలర్ జరీ అయితే అల్టిమేట్ ఉంటుంది అని అనిపించింది నాకైతే. బట్ ఈ జరీ కూడా ఓకే, కాకపోతే చాలా లైట్గానే ఉంది. బట్ కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది అనమాట. మనకి గ్రీన్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో అయితే మనకి ఇది ఫైవ్ హండ్రెడ్ లోపే ఉందండి ప్రైస్ అనేది. బట్ మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొంచెం ఎక్స్పెక్టేషన్ అనేది తగ్గొచ్చు. ఎందుకంటే శారీ కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, కానీ జరీ అయితే నాకు అంత ఎఫెక్టివ్గా అనిపించలేదు అనమాట. బట్ ప్రైస్ వైజ్ క్వాలిటీ అయితే బెస్టేనండి, మనం పెట్టే ప్రైస్కి ఇది వర్త్ఫుల్లేనమాట. ఇక చాలామందికి ఏంటంటే, చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే, అక్క శారీ వెయిట్ ఎలా ఉంటుంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో ఈ ఈ శారీ వెయిట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉందండి. అంటే నార్మల్గా లైట్ వెయిట్ అయితే కాదు, అలాగని ప్యూర్ కాంజీవరం అయితే కాదనమాట, జస్ట్ నార్మల్గా కాంజీవరం సాఫ్ట్ సిల్క్లోనే ఉంది. సో మనకి meeshoలో ఎప్పుడూ కూడా మనకి రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉంటాయి. సో మీరు ఈ ప్రైస్కి ఈ శారీ అనేది వర్త్ఫుల్లేనండి, ఈజీగా తీసుకోవచ్చు. ఏదైనా అకేషన్ వైజ్ కానివ్వండి, లేదంటే ఫెస్టివల్ లుక్ క్రియేట్ చేసుకోవటానికి కానివ్వండి, పెట్టుబడులకు కానివ్వండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఉంది. కింద మనకి చాలా స్మాల్ బార్డర్ వచ్చిందనమాట. సో ఇది చాలా మంచి లుక్ అనేది తీసుకొస్తుంది ఈ స్మాల్ బార్డర్ వల్ల. ఎందుకంటే మనకి చిన్నపిల్లలు కూడా ఈ శారీని కట్టుకోవచ్చు. సో పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఎవరికైనా ఇది బాగుంటుంది. కాకపోతే కొంచెం స్లిమ్గా ఉన్న వాళ్ళకి, మీడియంగా ఉన్న వాళ్ళకి ఓకే, కానీ కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంకొంచెం లావుగా కనిపించవచ్చు అనమాట ఈ శారీ వేర్ చేస్తే. సో ఇది ఇదనమాట రివ్యూ అనేది. సో ఓవరాల్గా దీని రేటింగ్ వచ్చేసి ఫైవ్కి నేను త్రీ అండ్ హాఫ్ అయితే ఇస్తానండి. ఎందుకంటే నాకు అంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికి అంత ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవ్వలేదని అనుకుంటాను నేనైతే. సో ఈ విధంగా ఉందన్నమాట. సో కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. అండ్ ప్రైస్ వైజ్ అయితే మీరు తీసుకోవచ్చు. బట్ మీరు సేల్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇది అంత ఎఫెక్టివ్గా లేదనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అనేది. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఇలాంటి రివ్యూస్ కోసం సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please me friends and family మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు షేర్ చేయటం వల్ల మరికొంతమందికి వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళకి కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది, నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది, మోటివేటివ్గా ఉంటుంది. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. సో ఇదనమాట ఈరోజు వీడియో. అండ్ నేను లాస్ట్ వీడియోస్లో కూడా నేను రీసెంట్గా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా నేను రివ్యూ చేయడం జరిగింది. సో ఎవరైనా చూడలేదనుకుంటే ఒకసారి చూడండి, ఐ బటన్లో లింక్స్ వస్తాయి అండ్ అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఇస్తాను. సో మన దగ్గర జెన్యూన్ రివ్యూ ఉంటుందండి. శారీ క్వాలిటీ అనేది బాగుంటే బాగుందని చెప్తాము, లేదంటే లేదని చెప్తాము. ఎందుకంటే నా రివ్యూస్ చూసి మీరు తీసుకోవాలి అనుకుంటే ఈజీగా మీరు వెళ్ళి తీసుకోవచ్చు అనమాట, ఎలాంటి డౌట్ లేకుండా. సో కాబట్టి ఈ రివ్యూస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. రేపటి ఒక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. మీకు ఇంకా ఎలాంటి శారీస్ కావాలనేది కమెంట్ సెక్షన్లో చెప్తే నేను అవి తెప్పించి మీతో రివ్యూ అనేది చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Have a nice.